హాయ్, హలో, నమస్తే. నేను మీ ధీరజ్, HSW embroidery YouTube channel చూస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్లోని KPHBలో మలేషియన్ టౌన్షిప్లో ఉన్నాను. డాక్టర్ why Srivani acupuncturist, ఈవిడ మన HSW customer. ఈవిడ దగ్గర కూడా చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకుందామా? Please come. నమస్తే మేడం.
నమస్తే అండి.
డాక్టర్ why Srivani గారండి, ఆక్యుపంక్చరిస్ట్ ప్లస్ మన HSW customer. Madam, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ మా మిషన్ తీసుకున్నందుకు.
thanks అండి.
Welcome to the HSW family. మీ గురించి మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్తారా?
నా పేరు శ్రీవాణి అండి. నేను ఆక్యుపంక్చరిస్ట్గా నేను మలేషియన్ టౌన్షిప్లో చేస్తున్నాను.
మేడం, మీ ఫ్యామిలీ గురించి చెప్తారా?
చెప్పండి సార్. మా హస్బెండ్ పేరు సంజీవ్ రెడ్డి. మా పిల్లలు బాబు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు సెకండ్ ఇయర్, పాప 10th class చదువుతుంది.
డాక్టర్ గారు, మీరు HSW machine గురించి ఎలా తెలుసుకున్నారు? మార్కెట్లో ఎన్నో రకాల బ్రాండ్స్ ఉన్నాయి ఇప్పుడు ఎంబ్రాయిడరీ మిషన్స్. మరి మీకు HSW embroidery machine కొనాలన్న థాట్ ఎలా వచ్చింది?
యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అవి నేను మీరు పెట్టిన వీడియోస్ చాలామంది వీడియోస్ చూసానండి. ఆ వీడియోస్లో చూసిన తర్వాత ఆ వీడియోస్లో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఆ ఫోన్ నెంబర్స్లో వాళ్ళ కాంటాక్ట్ చేసి వాళ్ళు ఎందుకు ఆ మిషన్ని ప్రిఫర్ చేశారు అనేది నేను తెలుసుకున్నాను.
ఓకే.
కానీ ఫినిషింగ్ చాలా నీట్గా బాగుంది. ఇప్పుడు ఎవరైనా కానీ ఫినిషింగ్ నీట్గా ఉన్న కుందన్ వర్క్తో ఈక్వల్గా చూసుకుంటున్నారు ఎక్కువ. కానీ అది ఎక్స్పెన్సివ్గా ఉంది. ఇది కొంచెము బడ్జెట్ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎఫోర్డ్ చేయగలిగేలా ఉంది. కానీ ఫాస్ట్గా కూడా వర్క్ చేయొచ్చు దీంట్లో. అట్లా ఒక ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళి మా హస్బెండ్ నేను చూసాము మిషన్స్. కానీ ఇంకా మెయిన్ ఎక్స్పీరియన్స్ కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నాను.
ఓకే.
దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే మెయిన్గా మనకి మిషన్స్ అన్నీ వర్క్ చేస్తాయి బాగానే, నెక్స్ట్ సర్వీస్ అనేది ఎవరు కరెక్ట్గా చేస్తారు.
ఎస్.
ఇప్పుడు వర్క్ నడుస్తూ ఉంటుంది, మధ్యలో ఆగిపోయింది అనుకోండి, ఆ వర్క్ ఆగిపోతే టైం వేస్టే కదండి వాళ్ళు రాకపోతే.
అవునండి, అవును.
ఇంకా మెయిన్ దాని గురించి ఇక్కడ మాకు దగ్గరలోనే కుకట్పల్లిలోనే వీళ్ళు సర్వీసు అంతా బాగుందని నాకు యూట్యూబ్లో నేను హెచ్ఎస్డబ్ల్యూనే రివ్యూస్ చూసుకొని దాన్ని బట్టి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. నేను భాగ్య అని తను ఆల్రెడీ ఆరోహిలో తీసుకున్నారు.
ఓకే.
తనతో మాట్లాడితే తను ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినవి అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది.
ఓకే.
దాని ప్రకారంగా నేను హెచ్ఎస్డబ్ల్యూకి వెళ్ళాను.
వేరే మిషన్ తీసుకోకుండా భాగ్య గారి రికమెండేషన్ మీద HSW embroidery machine తీసుకున్నారు.
ఇంకా నేను వేరే రివ్యూస్ కూడా చూశాను.
ఓకే.
టాప్ బ్రాండ్స్ రికోమా ఒకటి, హెచ్ఎస్డబ్ల్యూ ఉంది. ఇంకా ఇది దానికి దీనికి ప్రైస్ వేరియేషన్ ఉంది కొంచెము.
ఓకే.
ఓకే, ఇది బెస్ట్ అనిపించింది నాకు. వాళ్ళు కూడా అదే ప్రిఫర్ చేశారు ఆరోహిలో కూడా.
ఓకే.
ఇంకా అందుకని నేను ఇంకా దీనికి వచ్చేసాను.
కంపెనీ నుంచి మీకు టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంది? అంటే మీరు మిషన్ తీసుకొని ఈ మధ్య అవుతుంది కదా, ట్రైనింగ్ అటెండ్ అయ్యారు కదా మీరు?
అవునండి, ట్రైనింగ్కి వెళ్ళానండి. ట్రైనింగ్ అంతా బాగానే ఉంది. కాకపోతే మనము ప్రాక్టీస్ చేయాలి. అది ఆ మిస్టేక్స్ మనం చేస్తే కానీ మనకు అర్థం కాదు ఏంటి అనేది.
అవును. ఎస్. అవును.
కాబట్టి నేను మిషన్ అక్కడ ఆల్మోస్ట్ ఒక 40% ఒక ఐడియా వచ్చింది, ఆ స్క్రీన్ ఎలా ఆపరేట్ చేయాలి ఎట్లా అనే ఆప్షన్స్. మిషన్ వచ్చి ఫిక్స్ చేసిన తర్వాత డెమో ఇచ్చాక నేను స్టార్ట్ చేశాను. ప్రాక్టీస్ చేసి ఒక్కొక్క మిస్టేక్ ఏం చేస్తున్నాను అనేది కొంచెం అబ్జర్వ్ చేసిన తర్వాతే మనం వర్క్ స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు, కాకపోతే స్పీడ్గా రావాలి అంటే చేయడం ప్రాక్టీస్ అవ్వాలి కొంచెం.
కొంచెం ప్రాక్టీస్ అవసరం కదా.
ఇంకా అక్కడ తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం ఈజీగా అర్థమైంది ఆ రోజు.
ఓకే.
తర్వాత ఏమన్నా డౌట్స్ వస్తే కాల్ చేసి అడిగితే చెప్తున్నారు. ఇంకొక డెమోకి వస్తామన్నారు, అవన్నీ క్లారిఫై చేసుకుంటాను నేను.
ఓకే. ఓకే. డెఫినెట్గా నేను కూడా లోకల్ డీలర్కి ఇన్ఫార్మ్ చేస్తాను. వాళ్ళు ఇమీడియట్గా టెక్నీషియన్ని పంపిస్తారు మీకోసం మళ్ళీ ఇంకొకసారి కావాలంటే క్లాసెస్కి.
ఓకే.
అండ్ ఫర్దర్గా కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చి మీరు సాల్వ్ చేసుకోవటం కష్టం అనిపిస్తే కంపెనీ వాళ్ళు మీకు వీడియో కాల్ ద్వారా కూడా టెక్నీషియన్ మాట్లాడిచ్చి ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేస్తారు.
నిన్న నేను అక్కడ వర్క్ చేసే దీపక్తో మాట్లాడాను. తను వెంటనే చెప్పాడు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
అవునా?
అక్కడ వైట్ వస్తుంది థ్రెడ్, అంటే అది నట్టు బిగించాలా అని చెప్పారు.
ఓకే. ఓకే.
చేసిన తర్వాత మళ్ళీ వర్క్ నీట్గా వస్తుంది.
సో ఈ మధ్య సూరత్లో మన హెడ్ ఆఫీస్ వాళ్ళు ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఎస్టాబ్లిష్ చేశారు మేడం. అంటే మీకు లోకల్గా ఇక్కడ ఉన్న టెక్నీషియన్స్ అందుబాటులో ఉండకపోతే, ఒకవేళ వీడియో కాల్లో కూడా వాళ్ళు మాట్లాడలేని పరిస్థితిలో ఉంటే మీరు ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు, 7240040023. సో మీకు కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే లోకల్ టెక్నీషియన్ అవైలబుల్గా లేనప్పుడు మీరు ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. మీరు కాల్ చేసిన 24 అవర్స్లో మీ ప్రాబ్లమ్ని కంపెనీ వాళ్ళు సాల్వ్ చేస్తారు.
మీకు ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు మీ చేతిలో?
ప్రజెంట్ అయితే నేను అందరికీ చెప్పేసి ఉంచానండి. రీసెంట్గానే తీసుకున్నాను కాబట్టి కొంచెం నాకు మొత్తం అన్నీ అబ్జర్వ్ చేసి ఓకే 100% నేను పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు నేను పోస్ట్ చేస్తాను.
ఎస్ ఎస్. తర్వాత మీరు ఇన్కమ్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నెలకి?
ఇన్కమ్ అనేది ఇప్పుడు నేనేమి ఎక్స్పెక్ట్ చేయట్లేదండి.
మీకు ఇంకో విషయం కూడా చెప్పనా, HSW embroidery machine ఉంది అంటే మీ ఇంట్లో ఏటీఎం ఉన్నట్టే. మీరు కరెక్ట్గా దాన్ని యూజ్ చేసుకోవటం తెలిస్తే మీ ఇంట్లో ఒక ఏటీఎం సెంటర్ ఉన్నట్టే. మీరు మా HSW embroidery machine కొనడానికి ఫండ్స్ ఎలాగా సర్దుబాటు చేసుకున్నారు?
ఫండ్స్ అంటే మా వారు ఒక 50% పే చేశారండి.
ఓకే.
ఇంకా మిగిలిన 50% నేను బ్యాంక్లో లోన్ తీసుకున్నాము.
అసలు యాక్చువల్లీ HSW అంటే ఒక చిన్న అబ్రివేషన్ కూడా ఉంది తెలుసా? Husband salutes wife. Madam, మీరు ఈ మిషన్ ఆపరేషన్కి ఏ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు?
ఇంగ్లీష్ అండి.
రీసెంట్గా కంపెనీ వాళ్ళు తెలుగు లాంగ్వేజ్ కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేశారు.
తెలియదండి ఈ విషయం నాకు, ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది.
సో అంటే ఇంగ్లీష్ రాని వాళ్ళకి, ఇంగ్లీష్ అర్థం చేసుకోలేని వాళ్ళకి ఈజీగా ఉంటుందని చెప్పేసి తెలుగు లాంగ్వేజ్ కూడా ఇన్కార్పొరేట్ చేశారు.
ఓకే.
మొత్తం 24 లాంగ్వేజెస్ ఉన్నాయి ఇందులో. మేడం, మీతో మాట్లాడిన తర్వాత నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఒక పక్క మేము మీరు డాక్టర్, ఒక పక్క ఏమో మీ ప్యాషన్. సో మీలాగా ఎంబ్రాయిడరీ రంగంలోకి కొత్తగా వచ్చే మహిళలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మెయిన్గా వాళ్ళకి నెట్వర్క్ కానీ కమ్యూనికేషన్ ఎక్కువగా ఉంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ ఇది. లేడీస్ ఇంట్లో ఉండి ఫ్యామిలీని చూసుకుంటా మిస్ అవ్వకుండా వాళ్ళ ఎర్నింగ్స్ అట్లీస్ట్ కొంత సపోర్ట్ ఉంటుందండి. ఇంట్లోనే వర్క్ చేసుకుంటా పిల్లల్ని చూసుకుంటా మనకి ఇది బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. మంచి సెంటర్లో కొంచెం అందరూ అబ్జర్వ్ చేయగలిగే దగ్గర షాప్ కానీ అట్లా పెట్టుకుంటే ఇంకా మనకి ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. సో మీ కళలో 100% నెరవేరుస్తుందండి HSW machine. యాక్చువల్గా మీరు చాలా ప్యాషనేట్తో ఎంబ్రాయిడరీ వర్క్ నేర్చుకున్నారు, అదే ప్యాషనేట్తో HSW embroidery machine తీసుకున్నారు. సో మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందా ఈ మిషన్ తీసుకోవటం వల్ల?
ఫుల్ఫిల్ అంటే కంప్లీట్గా బిజినెస్లోకి ఎంటర్ అయితే అప్పుడు ఓకే మనము మనకంటూ కొంత సమ్ ఎర్నింగ్స్ మనం చేయగలుగుతున్నాం అనుకున్నప్పుడు, హస్బెండ్ కూడా ఏమన్నా సపోర్ట్ చేయగలిగినప్పుడు అప్పుడు ఫుల్ఫిల్ అయినట్టు.
అవును.
మేడం, మీరు విస్కో థ్రెడ్స్ వాడుతున్నారా?
అవే తీసుకున్నానండి నేను.
అవునా? ఓకే. అందులో మీరు క్వాలిటీ అబ్జర్వ్ చేశారా? వేరే థ్రెడ్స్కి ఈ విస్కో థ్రెడ్స్కి ఉన్న?
అది ఇంకా నేను స్టార్టింగ్ ఇదే యూజ్ చేస్తున్నాను.
ఓకే,
ఇంకా నెక్స్ట్ ఏమన్నా
చాలా సూపర్ ఫైనెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ఫినిషింగ్ వర్క్ కూడా దాంతో. తర్వాత మీకు గుడ్ న్యూస్ చెప్పనా?
చెప్పండి.
మన HSW embroidery వాళ్ళు రీసెంట్గా ఈ విస్కో థ్రెడ్స్ బ్రోచర్ రిలీజ్ చేశారు.
ఓకే.
ఎన్ని మల్టీ కలర్స్ ఉన్నాయో చూసారా? సో ఇందులో ప్రతి కలర్ పక్కన ఒక చిన్న కోడ్ ఉంటుంది. సో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ కోడ్ని మీ local dealer Aarohi sewing enterprises Sirisha గారికి చెప్పినా, లేదంటే సూరత్ హెడ్ ఆఫీస్కి మీరు మెసేజ్ పంపించినా మీకు ఇమీడియట్గా ఆ థ్రెడ్ అనేది డెలివరీ చేస్తారు.
ఇంటికి డెలివరీ చేస్తాను.
అవును, ఇంటికి డెలివరీ చేస్తారు. అండ్ ఇంకోటి, మన HSW brand promoter Ramyakrishna గారు, మీరు మా HSW YouTube channel subscribe చేశారా?
లేదండి.
సబ్స్క్రైబ్ కూడా చేయలేదా? చేయండి మేడం, చాలా కొత్త కొత్త అప్డేషన్స్ అన్నీ వస్తాయి, తద్వారా మీకు చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. లేదు, ఇమీడియట్ గా HSW embroidery YouTube channel subscribe చేయండి. అందులో వచ్చే అప్డేషన్స్ అన్ని ఫాలో అవుతుండండి.
ఓకే.
చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కంపెనీ తరపు నుంచి మీకు రెగ్యులర్ గా వచ్చే.
నేను అవే వీడియోస్ చూశాను దాంట్లో.
ఓకే వాణి గారు, మీరు చాలా సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఊళ్ళో వాళ్ళ బట్టల మీద ఎక్స్పెరిమెంట్ చేయకుండా మీకు ఉన్న క్లాత్ మీద డిజైన్ చేశారని చెప్పారు కదా, అవి చూపిస్తారా?
ఇది హ్యాండ్స్ అండి, ఇది నెక్ దగ్గర, అదేమో బ్యాక్.
ఓకే, చాలా బాగుందండి డిజైన్, నాకు నిజంగా నచ్చింది. ఎంత టైం తీసుకుంది మీకు ఇది చేయడానికి?
ఫినిషింగ్ ఇది ఒక 2 hours పడుతుంది.
2 hours అంతే, 2.5 hours పట్టింది.
2.5 hours పడుతుంది.
మీరు పాత రోజుల్లో నీడిల్తో కుట్టేవాళ్ళని చెప్పారు కదా,
అది ఎంత 6 months అలా చేస్తాం ఏదన్నా స్టార్ట్ చేసామని.
అంతే. ఇంకా మేడం, మీరు మా HSW embroidery మిషన్కి రేటింగ్ ఇస్తే గుడ్, వెరీ గుడ్, ఎక్సలెంట్ ఏమిస్తారు?
HSW is the best machine.
Madam చాలా thanks అండి, మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు. HSW machine గురించి కూడా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీలాంటి ఒక ప్రొఫెషనల్ని పర్సనల్గా ఇంటర్వ్యూ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో నా తరపు నుంచి, మా HSW embroidery company తరపు నుంచి మీకు చిన్న gift, kindly accept it.
Thank you so much అండి.
So అలాగే మీరు ఏ ఉద్దేశంతో అయితే ఈ మిషన్ తీసుకున్నారో, మీరు కన్న కలలు అవన్నీ 100% నిజం అవ్వాలని, మీకు ఇంకా the best success మీకు రావాలని కోరుకుంటూ thank you very much అండి శ్రీవాణి గారు.
Thank you for coming అండి.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ఒక సంచలనం HSW embroidery machine and threads. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి HSW embroidery machine and threads. మర్చిపోకండి, మీకోసం.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో సంచలనం HSW embroidery machine and threads.
HSW embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.